హాయ్ అండి, హనీ సిల్క్ లో ప్రెసెంట్ ఇప్పుడు మన దగ్గర ఉన్న స్టాక్ చాలా ఉందని చెప్పాను కదా. ఇదంతా హనీ సిల్క్ స్టాక్. అందులో ఏమేం కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి ఒక్కసారి బ్లౌజ్ తో పాటు మీకు చూపిస్తాను చూడండి. సో ఇది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది, పళ్ళు పాటు అయితే ఇలా ఉంటుంది. ఉజాలా బ్లూ అయితే సూపర్ గా సేల్ అవుతుంది, మీ అందరికీ తెలుసు కదా. హనీ సిల్క్ 999 free shipping. ఇందులో అయితే కోంబో ఆఫర్ గా తీసుకుంటే మాత్రం, సో ఫస్ట్ అయితే కలర్స్ చూపిస్తాను. కాంబో ఆఫర్గా తీసుకుంటే ఏ కాస్ట్లో వస్తుంది, ఇందులో ఏవైనా 2 శారీస్ తీసుకుంటే మాత్రం ఏ కాస్ట్లో వస్తుందో కూడా నేను చెప్తాను. హనీ సిల్క్ అండి, మంచి డిమాండ్ ఉన్న శారీస్ మన AR కలెక్షన్లో అయితే చాలా చాలా బాగున్నాయి శారీస్ వైజ్గా అయితే. రివర్స్ వస్తుందిరా శారీ. ఓకే, అండ్ రెడ్ కాంబినేషన్ అండి. పళ్ళు పాట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. మీరైతే వీడియో ఒకసారి మళ్ళీ క్లియర్గా చూడండి, కలర్ కాంబినేషన్స్ అన్ని క్లియర్గా అర్థమైపోతాయి మీకు. ఓకేనా? సింగిల్గా తీసుకుంటే 999. సో శారీ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి పళ్ళు పాట్ వచ్చేసి ఇది, అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే, బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే అవైలబుల్లో ఉంది. సింగిల్గా తీసుకుంటే 999, 2 తీసుకుంటే మాత్రం 1700 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉందండి. వావ్, మంచి మేతి కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. పళ్ళు చూసారు కదా ఎంత గ్రాండ్ లుక్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇందులో ఏవైనా 2 తీసుకుంటే మాత్రం 1700 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. మంచి వైన్ కలర్కి ఇది పళ్ళు పాట అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఇలా ఉంది, వైన్ కలర్. అండ్ ఇందులో లాస్ట్ కలర్ వచ్చేసి మంచి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ కంప్లీట్గా ఇలా అయితే ఉంటుంది. ఇందులో బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ ఇలా అయితే కాంబినేషన్లో అయితే ఉంటుంది. సింగిల్గా తీసుకుంటే 999 అండి. ఇందులో ఏమైనా 2 శారీస్ తీసుకుంటే 1700 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ క్వాలిటీలో హనీ సిల్క్ మంచి ట్రెండింగ్లో అయితే నడుస్తుంది. ఓకేనా? Online payment, cash on delivery అయితే లేదు. బాయ్ మరి.